సలాం, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ SANDHYA BANURI. ఇవాళ నేను కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడింటిని కలిపిన రోటి పచ్చడి చూపిద్దామనుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించి 1.5 స్పూన్ నువ్వులు వేయించుకుంటున్నాను. అందులోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసాను. కాస్తంత నూనె వేసుకుని దీనిలో 1 స్పూను పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూను మినప్పప్పు వేసి కాస్త వేయించుకుంటాను. ఇవి వేగాయి, చక్కగా ఎర్రగా వేగాయి. ఫస్ట్ ఏం చేస్తానంటే ఈ నువ్వులు దాంతో కలిస్తే నలగవు కాబట్టి ఫస్ట్ ఈ నువ్వులు గ్రైండ్ చేసుకుంటాను. ఆ తర్వాత నువ్వులు గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు ఇవి వేసి అవి ఇవి కలిపి గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ వేయించుకున్న శనగపప్పు, ధనియాలు, మినప్పప్పు, కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు ఇవన్నీ కూడా ఇందులో కలిపి మళ్ళీ దీన్ని మెత్తగా నూరుతాను. ఈలోపు ఇందులో కాస్త నూనె మిగిలిపోయింది కదా, ఆ నూనెని అట్లనే ఉంచి ఈ నూనెలో ఒక 20 దాకా ఎండుమిర్చి, పచ్చికారం వేయకూడదు, 20 దాకా ఎండుమిర్చి వేసాను. అవి వాటితో కలిపి ఒక 10 దాకా వెల్లిపాయలు వేసాను. ఇవి కూడా వేయించుకుంటాను. అవి కొంచెం వేగే లోపుగా కాస్త వేగుతూ ఉంటే ఈ పప్పులన్నీ కూడా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుంటాను. అది తెచ్చుకున్న తర్వాత ఈలోపు ఇవి వేగిపోతాయి. ఈ ఎర్ర మిరపకాయలు, వెల్లుల్లి ఇవి వేగుతాయి కాస్త. మళ్ళీ వీటిని ఇందులో వేసి అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటాను. ఈ మిర్చి, వెల్లుల్లి, ఆల్రెడీ గ్రైండ్ చేసేసిన నువ్వుల పొడి, పప్పుల పొడి.
ప్యాన్లో నూనె కొంచెం వేడైన తర్వాత దానిలో ఒక 2 కప్పులు పుదీనా కడుక్కున్నాను శుభ్రంగా. కాస్త తడిగా ఉన్నా ఏం కాదు, మరీ వారం రోజులు నిల్వ కావాలి అంటే ఆరిపోవాలి, కానీ ఇదెంత 1 డేలో ఫినిష్ అయిపోతుంది. ఒక 2 కప్పులు పుదీనా వేసాను. 2 కప్పులు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉంది అంటే అసలు కట్ చేస్తూ ఉంటేనే పచ్చిగా తినాలనిపించింది, అంత ఫ్రెష్గా ఉంది. 2 కప్పులు పుదీనా, 2 కప్పులు కొత్తిమీర. కరివేపాకు కాస్త ఘాటుగా ఉంటుంది కాబట్టి కరివేపాకు మాత్రం నేను ఇప్పుడు ఒక్క కప్పు మాత్రమే తీసుకుంటాను. తీసుకుని ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఇది ఫ్రై అవుతూ ఉన్నంతలో ఈ లోపు నేను అది గ్రైండ్ చేసుకుని వచ్చేస్తాను. ముందే వేసేస్తాను. కాస్త ఉప్పు గురించి కొలతలు చెప్పడానికి కుదరదు, ఎందుకంటే ఇది పూర్తిగా వేగిపోయింది. ఈ 3 ఆకుకూరలు కూడా పూర్తిగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం మెంతి పొడి వేసాను. అది కూడా ఇందులోనే వేసేస్తాను. కొంచెం పసుపు, కొంచెం మెంతి పొడి, అది కొంచెం బెల్లం వేస్తున్నాను. ఇది ఆఫ్ చేసేసుకుంటాను. కొంచెం బెల్లం వేస్తున్నాను, కొంచెము చింతపండు పేస్ట్ వేస్తున్నాను. ఇది దీనిలో కూడా వేయచ్చు కావాలంటే, లేదా దీనిలో కూడా వేయచ్చు. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి దీన్ని వేసేసి ఈ రెండు కలిపి గ్రైండ్ చేసేస్తాను. పోపు వేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, 1-2 ఎండుమిర్చి వేసి కాస్త ఏ పచ్చడికైనా సరే ఇంగువ తగ్గితే ఆ రుచి వేరుగా ఉంటుంది. మరి డామినేట్ చేసేంత వేయద్దు, కానీ కాస్త వేస్తే ఆ రుచి వేరుగా ఉంటుంది. పసుపు ఆల్రెడీ వేసేసాను.
ఇప్పుడు చూడండి ఎంత బాగుందో పచ్చడి. ఇందులో పచ్చిమిర్చి ఘాటు, ఎండుమిర్చి ఘాటు అండ్ కరివేపాకు ఘాటు, తీపి, పులుపు, ఇదంతా ఇందాక జస్ట్ నా హస్బెండ్ చెప్తూ ఉన్నారు, నువ్వు యూజ్ చేసిన అన్నీ కూడా డయాబెటీస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళకి ఇది ఒక ఔషధప్రాయమైన ఔషధ గుణాలతో కూడిన పచ్చడి. దీన్ని ఇడ్లీలో, దోశలో, అన్నంలో హాయిగా తినేసేయచ్చు. చపాతీలో అయితే కలిపేసేసి రోల్ చేసేసి తినేసేయచ్చు. ఎంతో బాగుంటుంది. చూడడానికి చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో. నేను వీడియోలో దీని నుంచి వస్తున్న ఈ మంచి సువాసనని చెప్పలేను, కానీ అటు కొత్తిమీర, ఇటు కరివేపాకు, ఇటు పుదీనా మూడు కలిసి ఎంతో మంచి వాసన వస్తుంది. ఫ్రెండ్స్, నేను కష్టపడుతున్నాను కదా, కాస్త సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయకూడదా? మీ SANDHYA BANURI.